Hi అండి, welcome back to crazy sravya sri vlogs. Today special orange juice and grape juice అండి. చాలా టేస్టీగా హెల్తీగా 5 నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ 2 types of juices అండి. మనకి రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది, సమ్మర్లో చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. ఇంట్లోనే చేసి పెట్టండి. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే ఇంకా మీ పిల్లలు బయట కూడా కొనమనరండి, juices ఇంట్లోనే చేసి పెట్టమంటారు, అంత టేస్టీగా ఉంటాయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా orangejuice చేద్దామండి. ముందుగా 3 కమలకాయలు తీసుకుని పై పొట్టు అనేది అదే పై తొక్క అనేది ఈ విధంగా తీసేసుకుని ఇప్పుడు తొనల కింద సపరేట్ తీసుకోవాలండి. మనకి తెల్లని పీచు కింద ఉంటుందిగా, పీచు అనేది లేకుండా ఇలా నీట్గా తీసేసుకోవాలండి తొనలు. ఈ విధంగా మిగతా కాయలకు కూడా ఇదే విధంగా పై తొక్క అనేది తీసేసుకుని తొనలు అనేవి సపరేట్ చేసుకుని ఈ బౌల్లోకి వేసుకోవాలండి. ఇలా క్లీన్గా తీసేసుకోవాలండి. చాలామంది ఇలా తొక్క తీసాక మనకి కాయల పలంగా వేసేసి మిక్సీ పట్టుకుంటారు. అలా పట్టుకుంటే మనకి చేదుగా ఉంటుంది, జ్యూస్ అనేది చాలా తక్కువగా వస్తుందండి. ఈ విధంగా చేసుకొని మీకు జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుంది, పల్ప్ అనేది తక్కువగా కూడా బయటకు రిమూవ్ అవుతుందండి. నాకైతే ఒక కప్పు వచ్చినాయండి తొనలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిక్సీ జార్లో వేసుకుని ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నానండి. షుగర్ ఇష్టం లేని వాళ్ళు దీని బదులు హనీ కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ కోల్డ్ వాటర్ వేసుకుంటున్నాను. కోల్డ్ వాటర్ బదులు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. కోల్డ్ వాటర్ కూడా వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మన ఫైన్ జ్యూస్ కింద మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా జ్యూస్ పట్టుకున్నాక ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని వడకెట్టుకుని స్టైనర్ ఒకటి తీసుకుని ఈ విధంగా వడకెట్టుకోవాలండి. జ్యూస్ని పల్ప్ని సపరేట్ కింద చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ పెట్టుకుని ఈ స్టైనర్లో ఇలాగా మనం కలుపుకుంటూ జ్యూస్ అనేది సపరేట్ చేయాలండి. ఇలా చేయడం వల్ల మనకు జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుంది, పల్ప్ కూడా చాలా తక్కువగా వేస్ట్ అవుతుందండి. ఈ విధంగా అద్దుకుంటూ సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 2 గ్లాసులు తీసుకుని ఇందులో కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్న ఆరెంజ్ జ్యూస్ని కూడా ఇందులో వేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన orangejuice రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. మీకోసం మరొక జ్యూస్ చూపిస్తున్నానండి, చాలా హెల్తీగా చేసుకోవచ్చు ఇది కూడా. ఇదేం జ్యూస్ అంటే మన బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదండి, చిన్నవి రౌండ్వి, వాటితో చేస్తున్నానండి. చాలా టేస్టీగా వస్తుంది, పుల్ల పుల్లగా తీతీగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ జ్యూసు. ముందుగా ప్రాసెస్ చూద్దాం. బ్లాక్ గ్రేప్స్ని తీసుకోవాలండి. అవి కూడా చిన్నవి రౌండ్వి ఉంటాయి కదా మనకు పుల్ల పుల్లగా, అవి తీసుకుంటే జ్యూస్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. చాలామంది హైబ్రిడ్ తీసుకుంటారు, వాటి మీద ఈ గ్రేప్స్ తీసుకోండి.
నేను అయితే ఒక హాఫ్ కేజీ గ్రేప్స్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా గుత్తుల నుంచి ఈ పళ్ళు అనేవి సపరేట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని అలాగే ఒక హాఫ్ గ్లాస్ కోల్డ్ వాటర్ వేసుకున్నాను. కోల్డ్ వాటర్ బదులు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీలో అన్నీ వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి జ్యూస్ కింద. ఈ విధంగా పట్టుకున్నాక ఒక గిన్నె తీసుకుని ఇలా వడకెట్టి స్టైనర్ ఒకటి తీసుకుని ఈ విధంగా వడకెట్టుకోండి. మనకి జ్యూసు అలాగే పైన ఈ గ్రేప్ పల్ప్ అనేది కూడా సపరేట్ అయిపోద్దండి. ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటూ సపరేట్ చేసుకోవాలండి. పై పిప్పు కూడా మనకు చాలా తక్కువగా వస్తుంది, అలాగే జ్యూస్ కూడా ఎక్కువగా వస్తుందండి. ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటూ సపరేట్ చేసుకుంటే మనకి గింజలు అనేవి కూడా జ్యూస్లోకి అస్సలు వెళ్ళవండి, స్టైనర్లోనే ఉండిపోతాయి. ఇలా ఈ జ్యూస్ని వడకెట్టేసుకున్నాక ఇప్పుడు పై పిట్టని తీసుకుని మనం బయట పడేసుకోవచ్చండి. ఒకసారి జ్యూస్ని ఈ విధంగా కలుపుకుని, నాకు గ్రేప్స్ పుల్లగా తీయగా ఉన్నాయి కాబట్టి నేను లెమన్ యాడ్ చేయట్లేదు. మీకు ఒకవేళ మీరు తీసుకున్న హైబ్రిడ్ గ్రేప్స్ అవుతే తీపిగా ఉంటాయి కదండి అవి, ఒక హాఫ్ లెమన్ చెక్క పిండుకోండి. నేను అయితే లెమన్ పిండుతలేదు, స్కిప్ చేస్తానండి. ఇప్పుడు కొన్ని ఐస్ క్యూబ్స్ తీసుకుని ఇలా 2 గ్లాసులు తీసుకుని ముందర ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న ఈ జ్యూస్ని గ్లాసుల్లో వేసుకుని సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గ్రేప్ జ్యూస్ రెడీ. చూసారా, చూడడానికి కూడా చాలా చక్కగా ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తాగుతారు. అలాగే చాలా ఈ ఎండాకాలంలో రిఫ్రెషింగ్గా కూడా ఉంటుందండి. మీరు కూడా తప్పనిసరిగా ఈ 2 జ్యూస్లు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.